మాధవయ్య గారు,
వస్తున్నానయ్యా.
ఏమిటి మాధవయ్య గారు ఒలింపిక్స్ లో పాల్గొబోతున్నారా?
కాదయ్యా బాబు, మా ఆవిడ పాదపూజ బాధ నుంచి తప్పించుకోవడానికి ఐడియా వేసాను.
ఏమిటి మాధవయ్య గారు రమ్మన్నారంట?
ఏమీ లేదు, కీర్తిశేషులు శ్రీ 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 సుబ్బారాయుడు గారు మన గ్రామాభివృద్ధి కోసం ఎంత కష్టపడ్డారో, ఎలాంటి కృషి చేశారో మీ అందరికీ తెలుసు. ఆయన ఆత్మశాంతి కోసం 5 నిమిషాలు మౌనం పాటిద్దామని. మౌనభంగం జరిగితే ఆయన ఆత్మకు శాంతి ఉండదు సరిగదా, ఆయన అవమానించినట్టు కూడా అవుతుంది. జాగ్రత్త.
అది కాదండి.
ఇక మీరు ఇళ్ళకి బయలుదేరండి.
మాధవయ్య గారు చెప్పినట్టు మహానుభావుడే, ఏం చేసినా తప్పులేదు.
అమ్మయ్యా, మీరు మౌనం పాటించడం వల్ల ఇవాళ 10 సార్లు కడిగేశాను. ఇలాగే మీరు రోజు మౌనం పాటిస్తే నా వ్రతం త్వరగా పూర్తయిపోతుంది.
అంటే రోజు ఊళ్ళో ఎవడో ఒకరిని చావమనా? ఈ మాట ఊర్లో ఎవరైనా ఆలకించారంటే మన ఇద్దరిని ఊరి నుంచి గంటేస్తారు. కొట్టానంటే మొహం కొత్తిమీర చెట్టు అయిపోద్ది.
కిట్టు, ఎందుకమ్మా అలా దూరంగా వెళ్ళిపోతావు?
దీక్షాభంగం అయితే దేవుడు మన మీద కక్ష కడతాడు. నాకు డ్యూటీ టైం అయింది, నేను వస్తా.
ఆ చేతిలో పొట్లమేమిటి?
ఇదే స్కూటర్కి స్టెప్నీ ఉన్నట్టుగా మనిషికి కూడా ఓ స్టెప్నీ డ్రెస్ ఉంటే బాగుంటుందని ఇప్పుడే కనిపెట్టాను. తలుపు దగ్గరికి వేసుకో, తలుపేసుకో, వస్తా.
అలాగే. కాంతమ్మ గారు, కాంతమ్మ గారు,
బాస్ బాసు బాస్, ఇదే నాకు మండుద్ది. నేను బాస్ ఆనంద్ని. ఏంటి డ్యూటీకి వెళ్తున్నాను, ఇదిగో యూనిఫామ్, ఇది తగిలించుకుని ఇంట్లోకి వెళ్ళి చెవులు మెడ నిమురుకో బాస్. ఆంతరంగిక కిటుకులు కూడా తెలుసుకున్నావా? క్షమించు బాస్, వాళ్ళు చెప్పారు నీ పుణ్యవాన్ని లలితతో పెళ్ళైతే మెడ ట్రిక్కు చెవి ట్రిక్కు లలిత మీద వదులుతా. వస్తాను బాస్.
ఏమండి ఇట్రండి.
రుక్కు రుక్కు రుక్కు.
అయ్యో వదలండి,
వదలను. ఎందుకు వదలాలి?
దీక్ష మధ్యలో ఆపకూడదండి.
దీక్షాగాడిది గుడ్డ, అదే నాకు మండుద్ది. సచ్చిన దూరంగా ఉంచడానికే అలా చెప్పాను.
ఆ లక్క పిడతకి తిక్క కుదిరింది.
అబ్బా, ఈ శృంగార సమయంలో మధ్యలో దాని పేరు ఎందుకు?
ఏమండి? అయ్యో బావా, ఎన్నాళ్ళైంది నీ గొంతు విని. నీతో ఫోన్లోనైనా మాట్లాడదామంటే టెలిఫోన్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్ట్రైక్. నాన్నకేమో నిమోనియా జ్వరం వచ్చింది, నాకేమో నీ జ్వరం వచ్చింది. నాన్నను చూడ్డానికి డాక్టర్ వచ్చాడు, నన్ను చూడ్డానికి నువ్వెప్పుడు వస్తావు చెప్పు.
డాక్టర్ గారు, మా ఆనందగాడు మామయ్య పెళ్ళి పెళ్ళి అంటే నీకు ఉద్యోగం దొరకనీరా చూద్దాం అన్నాను. తీరా వాడికి ఉద్యోగం దొరికింది అనుకునేసరికి మూడమాసం వచ్చి పడింది. ఇప్పుడు ఈ మూడం పోతుంది అనుకునేసరికి నాకు ఈ రోగం వచ్చి పడింది. నేను పోయేలోగా పిల్ల పెళ్లి చూడగలనో లేదోనని బెంగగా ఉంది డాక్టర్ గారు.
బాధపడకమ్మా, త్వరగానే తగ్గిపోతుంది.
డాక్టర్ గారు, చచ్చి మీ కడుపును పుడతాను, ఆయన ఎలాగైనా బతికించండి.
ఎంత పతిభక్తి, ఎంత పతిభక్తి.
కాదండి, నా వ్రతం పూర్తి కాకుండానే ఆయన పోతే వచ్చే జన్మలో నాకు మంచి మొగుడు దొరకడని.
నీ అమ్మ కడుపు మాడ, నీకు నీ వ్రతం బాధే కానీ నేను పోతాననే బాధ లేదన్నమాట. డాక్టర్ గారు, నా చెవులు చెల్లులు పొడిచేయండి, లేదా దాని చేతులు తీసేయండి. నా చెవులు చెల్లులు పొడిచేస్తే దాని మాటలు వినే బాధ తప్పుతుంది, దాని చేతులు తీసేస్తే నా కాళ్ళు కడిగించుకునే బాధ తప్పుతుంది. కర్మ కర్మ కర్మ.
కడగడం అంటే జ్ఞాపకం వచ్చిందండి. ఆ చూడమ్మా, జ్వరం దిగే వరకు కాళ్ళు చేతులు తడిగుడ్డతో తడుపుతూ ఉండాలండి.
ఎంత చల్లటి మాట చెప్పారండి.
ఓరి నిన్ను తగలయ్యా, నీకు పట్టా ఇచ్చాడెవరా?
కాళ్ళు పెట్టండి, పెట్టండి.
ఎంతమందిని చంపేశారా? ఎంతమందిని చంపేస్తారా? ఎంతమందిని చంపేస్తారా?
కిష్టయ్య బాస్ కిందున్నాడా పైనున్నాడా? తలుపేసింది కాబట్టి పైనే ఉన్నాడు.
ఆగు, ఎక్కడి నుంచి వస్తున్నావు?
డ్యూటీ నుంచి.
అబద్ధం, నాతో డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పి నువ్వు ఆ బుట్టబొమ్మ ఇంట్లో దూరడం నా కళ్ళారా చూశాను.
అది
దీక్ష నాతో అబద్ధాలు చెప్పి దాంతో సరసాలాడతావా? నాతో కూడా ఆడు.
సారీ సచ్చా, ఆవిడ్ని ఉబ్బేయటానికి నీతో అబద్ధం చెప్పానంతే. సరసం ఆడినట్టు నటించానే గాని సరసం ఆడలే.
నాకదంతా తెలీదయ్యా, అర్జెంట్గా నువ్వు నాతో కూడా సరసాలు ఆడాల్సిందే. నేను స్నానం చేసి వస్తాను, ఈలోగా నువ్వు కూడా బావి దగ్గర స్నానం చేసి రెడీగా ఉండు.
సత్యం, ఇప్పుడు అర్జెంటుగా బాస్ని ఇక్కడ పంపాలి.
ముద్దంటే చేద నీకు.
బాస్ అర్జెంటుగా కిందకెళ్ళు, అదే నాకు మండుద్ది. విషయం చెప్పు. నువ్వు నీ పెద్ద భార్యతో సరసాలు సాగించిన విషయం చిన్న భార్యకి తెలిసిపోయింది. అయిపోయాను. త్వరగా వెళ్ళకపోతే నేనైపోతాను.
ఏమై, నాకు రెండు కనబడుతున్నాయి, రెండు కనబడుతున్నాయి.
ఓ ఓ ఓ ఏమిటా మాటలు బుద్ధి లేకుండా? డుర్ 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 డుర్.
నేనిక్కడున్నా నా మనసంతా అక్కడే ఉంటుంది. అన్నట్టు నీకు శుభవార్త, నాన్న మన పెళ్లికి ముహూర్తాలు పెట్టించాడు. వచ్చే వారమే మన పెళ్లి. ఉంటా మరి, ప్రేమతో నీ లలిత.
ఇదిగోనమ్మా.
ప్రియమైన బావ, నేను అమ్మా నాన్న క్షేమం. అక్కడ నువ్వు క్షేమని తలుస్తున్నాను. నువ్వు లెటర్స్ రాయటం లేట్ చేస్తున్నావు. నీ లెటర్స్ కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా? నేను ఇక్కడ ఉన్నా నా మనసంతా అక్కడే ఉంటుంది అన్నట్టు నీకు శుభవార్త. నాన్న మన పెళ్లికి ముహూర్తాలు పెట్టించాడు.